కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగానే ఆక్రమణలను తొలగిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ స్పష్టం చేశారు. సోమవారం తన ఛాంబర్లో మీడియా సమావేశం మాట్లాడుతూ ఆర్డీటీ ఆసుపత్రి ఎదురుగా ఫేక్ పట్టా ద్వారా నిర్మించుకున్న హోటల్లో ఆర్డీటీతో సంస్థతో పాటు పోలీసులు, ఎంఆర్పీఎస్ నాయకులు, ఆర్ఎన్బి అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సమగ్ర విచారణ చేసి తొలగించినట్లు తెలిపారు. అలాగే ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఫిర్యాదు మేరకు సర్వే చేయించి కంబదూరు రోడ్డులో రోడ్డు ఫిర్యాదు మేరకు సర్వే చేయించి ఆక్రమణదారుల నోటీసులు ఇచ్చి తొలగిస్తున్నట్లు తెలిపారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సూచనల మేరకు కళ్యాణదుర్గం తాలూకా ఆఫీస్, ఆర్డీటీ ఆసుపత్రి, కనకదాస సర్కిల్లో బస్టాప్లను నిర్మించేందుకు నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో కూడా ఈ ఆక్రమణ తొలగింపు చేపట్టినట్లు తెలిపారు.
వివరణిస్తున్నాము. సో కళ్యాణదుర్గ పురపాలక సంఘానికి సో ఆర్డిటి హాస్పిటల్ దగ్గర నుంచి 26/5/2025న మాకు ఒక రిక్వెస్ట్ వచ్చింది. అంటే వాళ్ళ హాస్పిటల్ ముందు సో అన్ని దగ్గర కూడా ఎంక్రోచ్మెంట్ చేశారు. సో దానివలన ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు వందలాది మంది మహిళలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వస్తున్నారు. సో అక్కడ పార్కింగ్ చేసేదానికి కానీ లేదంటే వాళ్ళు ఉండేదానికి కూడా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వెంటనే తొలగించమనేసి సో ఆర్డిటి హాస్పిటల్కి సంబంధించి సో వాళ్ళు మాకు ఒక లేఖ ఇవ్వడం అయింది, అంటే ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత కూడా మాకు పోలీసు వారు కూడా సో అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందనేసి పట్టణ సిఐ గారి తరపు నుంచి కూడా మాకు ఒక లేఖ అందింది. సో ట్రాఫిక్ నియంత్రణ అవుతుంది, సో అక్కడ అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనేసి. దాని తర్వాత ఎంఆర్పిఎస్ వాళ్ళు గౌరవ ఆర్డీఓ వారికి సోమవారం జరుగు పీజీఆర్ఎస్లో కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద. సో దీని విషయంగా మేము అందరం కూడా మేము చట్ట ప్రకారము ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రొసీజర్ ఫాలో చేసి వాళ్ళకు తొలగించుకోమని చెప్పడం జరిగింది. ఇది దాదాపు పోయిన సంవత్సరం డిసెంబర్ నుంచి జరుగుతూ వస్తుంది. అంటే కల్లారా మేము ఆర్డీఓ గారు స్వయంగా కూడా మేము అది పరిశీలించడం జరిగింది. దాని తర్వాత తహసీల్దార్ గారు కూడా పరిశీలించడం జరిగింది. సో అక్కడ ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయన్న ఉద్దేశంతో సో ఆర్డిటి ముందు ఉండే బంకులన్నీ కూడా తొలగించడం జరిగింది. అలాగే గౌరవ ఎంపీ వారు కళ్యాణదుర్గ మున్సిపాలిటీకి ఒక 2 బస్ స్టాపులు ఎంపీ నిధులతో ఇస్తామనేసి అన్నారు. అందులో ఎంపీ సార్ కూడా ముఖ్యంగా అడిగారు. అంటే ఒకటి మేము తహసీల్దార్ ఆఫీస్ ముందు ఒకటి ప్రపోజ్ చేశాము, అలాగే ఆర్డిటి హాస్పిటల్ దగ్గర కూడా మేము ఒకటి ప్రపోజ్ చేశాము. రీసెంట్గా కనకదాసు విగ్రహం దగ్గర కూడా ఒక బస్ స్టాప్ కావాలనేసి గౌరవ ఎమ్మెల్యే సార్ కూడా వినతులు వచ్చాయి. సో ఈ మూడు కూడా మేము గౌరవ ఎంపీ సార్కి మేము రిక్వెస్ట్ చేశాము. 3 బస్ స్టాపులు, అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో కాంపౌండ్ వాళ్ళకు కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇది చేయడం జరిగింది తప్ప దీంట్లో ఏది కూడా వ్యక్తిగతం అనేది లేదు. సో ఆర్డిటి హాస్పిటల్ ఎదురు స్థలం కూడా అది దొంగ పట్టా ఇచ్చారనేసి గతంలో తహసీల్దార్ వారు కూడా ఇవ్వడం జరిగింది. సో దాని మీద కూడా మేము వారికి పదే పదే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో వారి నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల మేము తొలగించడం జరిగింది. సో ఒకసారి అయితే ఇచ్చారు. సో అది వ్యక్తిగతంగా ఇరు పార్టీలకు జరిగిన సమస్య. సో మేము వారి స్థలానికి సంబంధించిన దానికి మేము వెళ్ళలేదు. కేవలం ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కు సంబంధించిన రోడ్డును ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి లోకల్ అథారిటీగా మున్సిపల్ కమిషనర్ హోదాలో అది తొలగించడం జరిగింది. అండ్ మడకశిర రోడ్డుకు సంబంధించి 21/6/2025న ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారు సో కంబదూరు అంటే మడకశిర, కళ్యాణదుర్గం మడకశిర 1/0 నుంచి 2/2 వరకు ఉండే మొత్తము రోడ్డు శాంక్షన్ అయింది. సో అందులో భాగంగా అన్ని కూడా ఆర్ఎన్బి రోడ్డు ఆక్యుపై చేశారు. సో కాబట్టి రోడ్డు డెవలప్మెంట్ చేసేదానికి మాకు ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఎంక్రోచ్మెంట్ రిమూవల్ చేయమనేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్ఎన్బి వారి దగ్గర నుంచి మాకు ఒక లేఖ రావడం జరిగింది. సో మా దగ్గర సర్వేయర్ లేకపోవడం వల్ల మేము వెంటనే తహసీల్దార్ కళ్యాణదుర్గం వారికి 14/7/2020న ఒక లేఖ ఇచ్చాం. సో ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి రిక్వెస్ట్ మేరకు దాన్ని సర్వే చేసేసి డీటెయిల్గా మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి. సో ఆర్ఎన్బి ఒక హద్దులు ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు సర్వే చేసి ఇమ్మనేసి మేము అడగడం జరిగింది. దాని మీద 18/8/2025న మండల్ సర్వేయర్ వారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో ఆ ఏదైతే కనకదాస్ సర్కిల్ దగ్గర ఉండే 4 రోడ్లు అంటే బైపాస్ రోడ్ కావచ్చు, అట్లా కంబదూరు రోడ్ కావచ్చు, ఇట్లా సెట్టూరు రోడ్ కావచ్చు, ఇట్లా పట్నంకి వచ్చే రోడ్డు మొత్తం కూడా 35 ప్లాట్స్ని కూడా మేము సర్వే చేయడం జరిగింది. సో 35 ప్లాట్స్లో ఏవైతే ఆర్ఎన్బి రోడ్ ఆక్యుపై చేసుకుని ఇచ్చారో వాళ్ళు వివరంగా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి దీని మీద కూలంకుషంగా సర్వే చేయమనేసి డిస్ట్రిక్ట్ సర్వేయర్ అంటే assistant director survey and land రికార్డ్స్కు మేము ఒక వినతి పత్రం సమర్పించాము. సో దాన్ని బేస్ చేసుకునేసి ఒక టీం వచ్చేసి జిల్లా లెవెల్లో వాళ్ళు కూడా సపరేట్గా ఒక మాకు 13/10/2025న మాకు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ 35 బిల్డింగ్స్లో. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కనకదాస్ గారి జయంతి సందర్భంగా సో గౌరవ ఆర్డీఓ వారికి కూడా వాళ్ళు అందరూ కూడా ఇచ్చారు. సో 29/9/2025న వాళ్ళు మొత్తం అందరూ కూడా కురుబ సంఘం వాళ్ళు వచ్చారు. అంటే కొన్ని లక్షల మందికి ఆరాధ దైవమైన కనకదాస్ గారి సర్కిల్ చేశాము. ఆ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. సో దానికి రాష్ట్రంలో ఉండే మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. భారీ ఎత్తున ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ సర్కిల్ అంతా కూడా మాకు డెవలప్ చేయనేసి గౌరవ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇస్తారు. దాని మీద మాకు ఆర్డీఓ వారు కూడా ఆర్ఎంబి రోడ్ డిమార్క్ చేసేసి ఏదైతే ఉందో దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టు వాళ్ళు గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే ఎస్ఓపి ఇచ్చిందో, అంటే గతంలో జరిగిన ఈ దాని మీద అన్నిటి మీద కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక కూలంకుషంగా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. So writ petition civil 295 of 2022లో, అంటే దేశంలో ఉండే అన్ని ఎంక్రోచ్మెంట్స్ మీద, అంటే ఆర్ఎంబి స్థలం కావచ్చు, పంచాయతీరాజ్ స్థలం కావచ్చు, మున్సిపల్ స్థలం కావచ్చు, దాని తర్వాత వాటర్ రిసోర్స్ అంటే ఇరిగేషన్ సంబంధించింది కావచ్చు, రెవెన్యూ ల్యాండ్ మీద. సో దీని మీద ఏమైతే చర్యలు తీసుకోవాలా, ఒకవేళ తొలగించాల్సి వస్తే ఏ విధంగా చేయాలనేది ఒక డీటెయిల్గా ఎస్ఓపి ఇచ్చింది గౌరవ సుప్రీంకోర్టు వారు. సో దానికి అనుగుణంగానే నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అభివృద్ధిలో భాగంగా అన్ని చేస్తున్నాం తప్ప దీంట్లో ఎటువంటిది లేదు. కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్లన్నీ రావడము, లోకల్ అథారిటీగా మున్సిపల్ అధికారిగా దాని మీద చర్యలు తీసుకుంటున్నాం తప్ప దీంట్లో ఎటువంటిది మున్సిపాలిటీ వారే ముందు వచ్చి ఎటువంటిది చేయలేదు. అభివృద్ధిలో భాగంగా ఇచ్చేస్తున్నాం.
సరే సార్, కళ్యాణదుర్గంలో ప్రధాన
నుంచి కనకదాస్ గారి సర్కిల్, ఆ నుంచి మన మోడల్ స్కూల్ వరకు, దాని తర్వాత బోత్ సైడ్స్ అంటే అనంతపూర్ రోడ్ కావచ్చు, సెట్టూరు రోడ్ కావచ్చు, టౌన్ సైడ్. సో ఇదంతా కూడా డెవలప్ చేస్తున్నాం. దీని తర్వాత సెట్టూరు రోడ్ కూడా మనము డెవలప్మెంట్ అనేది ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు సిఎస్ఆర్ ఫండ్స్ కింద దాదాపు ఒక 3 కోట్లు శాంక్షన్ చేపించారు సార్. ఫండ్స్ వచ్చేది ఉంది. దాదాపు 1,60,00,000తో ఊర్లో ఉండే అన్ని ప్రాంతాల్లో మేము సెంట్రల్ లైటింగ్ చేస్తున్నాం. అంటే సాయిబాబా గుడి దగ్గర నుంచి అక్కమ్మగారి గుడి వరకు, ఆర్డిటీ హాస్పిటల్ దగ్గర నుంచి రాయదుర్గం వరకు, రాయదుర్గం బైపాస్ వరకు, అలాగే టీ సర్కిల్ దగ్గర నుంచి వాల్మీకి సర్కిల్, వాల్మీకి సర్కిల్ దగ్గర నుంచి కనకదాస్ గారి సర్కిల్, అక్కడి నుంచి మోడల్ స్కూల్ చుట్టూ కూడా దాదాపు ఒక 30 మీటర్ల వరకు కూడా వస్తుంది. సో ఈ సెట్టూరు రోడ్ అయిపోయిన తర్వాత ఈ మీరు ఏదైతే చెప్తున్నారో మేడా స్ట్రీట్, అది కూడా మా దృష్టిలో ఉంది. దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం.